అలా మనము చేపలు ఫ్రై చేద్దామండి. ఎలా చేద్దాం అనేది చూద్దాం. పసుపు వేసుకుందాం అండి కొంచెం, కారం సరిపోగా, మెంతు పొడి అండి. ఇదేమో ఆశీర్వాద్ చేపల ఫ్రై ఇదండి, కొంచెం వేసేసుకుందాం టేస్ట్ కోసం, మనకి కలర్ఫుల్ కోసం. ఉప్పు సరిపోగా, ఇప్పుడు దీన్ని మంచిగా కలబెట్టుకుందాం మనము. ముక్కలు మొత్తం కారం ఉప్పు అన్నీ పట్టేయాలా. ఇప్పుడు మనము కొంచెం చింతపండు రసం అండి, ఎందుకంటే మనకి చేపల ఫ్రైకి కొంచెం పులుపు తగలాలండి, అప్పుడైతేనే మనకి టేస్ట్ వస్తుంది చింతపండు పులుపు వేస్తే. మా అమ్మాయి అయితే అస్సలు ఆగట్లేదండి. కలిపేసుకుందాం. చింతపండు పులుపు వేసాం కదా, మంచిగా నానుతుంది అన్నమాట. మనకి ఒక పావు గంట నానబెట్టేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. అయితే పావు గంట అయిందండి, నానిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే వెలిగించేసుకున్నాం అండి, కళాయి పెట్టేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం మనం. ఇప్పుడు ఫ్రై కొంచెమే ఆయిల్ అండి. ఇప్పుడు మనం చేపలు కలిపేసుకున్నాం కదా, చేపలు అవి ఇప్పుడు మనం చేపలు వేసుకుందాం అండి. మంచిగా చేపలు అనేది రోజ్ ఫ్లవర్లో వస్తుంది మనకి మంచిగా. చిన్నగా తిప్పేసుకుందాం మనము. మంచిగా రోజ్కి వచ్చింది చూసారా.
రోస్ట్ అయిందండి, అయిపోయింది మనకి. చేపలు తీసేసుకుందాం మనము, ఒక బౌల్లో తీసేసుకుందాం మనము. రెడీ అయిపోయింది ఫ్రై, చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసేసుకుందాం అండి. తిప్పేసుకుందామండి. వేగింది కదా, చిన్నగా తిప్పుకోండి, పైన పేలుతుంది. సిమ్లో పెట్టేసుకుందాం మనము. తీసేద్దామండి. మంచిగా ఎర్రగా అయింది కదా, చూసారుగా. తీసేద్దాం మనము ఒక బౌల్లోకి. చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.